సామెతల గ్రంథము 9వ అధ్యాయం 7వ వచనం. అపహాస్యకులను బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును, భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును. ఈ రెండు విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. రెండు విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దయచేసి మీరు ఒకసారి ఆ వాక్యాన్ని మీరు ఆలోచించేయండి. ఇక్కడ రెండు రకాలైనటువంటి ప్రజలు మనకు కనబడుతున్నారు. ఎవరు వాళ్ళు? రెండు రకాల ప్రజలు. మొట్టమొదటి వారు ఎవరంటే అపహాస్యకులు. అపహాస్యకులు అంటే హేళన చేసేవారు. అపహాస్యకులు అంటే ఎవరు? హేళన చేస్తారు, ఎగతాళి చేస్తారు. అంటే నీ స్థితిని బట్టి నిన్ను అవమానిస్తారు, నీ పరిస్థితిని బట్టి నిన్ను అవమానించేవారు, నిన్ను హేళన చేసేవారు. ఒకవేళ నీకేదైనా ఒక దేవుని మీద నమ్మకం ఉండి చదువుకుంటూ ఏదైనా ఒక గొప్ప ఉద్యోగం సంపాదించుకోవాలని ఆశ నీకుందనుకో, ఇదే ఈ మాట తీసుకెళ్లి ఎవరికైనా ఒక అపహాస్యకులకు చెప్పావనుకో, ఆ వ్యక్తి ఏం చేస్తాడు? హేళన చేస్తాడు. నీ బ్రతుకు, నీ ముఖానికి నువ్వు డాక్టర్ అవుతావా? నీ ముఖానికి నువ్వు ఇంజనీర్ అవుతావా? అసలు మీ బ్రతుకు ఎలా ఉందో మీరు చూసుకున్నారా? మీ బ్రతుకు ఎలా ఉందో మీరు చూసుకున్నారా? ఒక పూట సరిగ్గా తింటే రెండో పూటకి మీ ఇంట్లో ఆహారము ఉండదు. మీ బ్రతుక్కి ఈ కోరికలా అని ఏమంటారు? అపహాస్యం చేస్తారు, ఎగతాళి చేస్తారు. కానీ నువ్వు ఎవరి మీద నమ్ముకొని ఈ మాట అన్నావు? ఎవరిని ఆశ్రయించి నువ్వు ఈ మాట అన్నావు? నువ్వు దేవుని మీద నమ్మకంతో దేవుణ్ణి ఆశ్రయించి, దేవుడు ఏదో ఒక దినాన నా జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని చేస్తాడు, ఒక గొప్ప స్థానాన్ని నాకు ఇస్తాడు, ఒక గొప్ప స్థితిలో నన్ను ఉంచుతాడని దేవుని మీద నమ్మకము చేత నువ్వు మాట్లాడుతున్నావు. కానీ ఎవరి దగ్గర మాట్లాడుతున్నావు? ఎవరి దగ్గర మాట్లాడుతున్నావు? అపహాసకుల దగ్గర మాట్లాడుతున్నావు, అవమానించే వారి దగ్గర మాట్లాడుతున్నావు, నిన్ను హేళన చేసే వారి దగ్గర మాట్లాడుతున్నావు, నిన్ను నిందించే వారి దగ్గర మాట్లాడుతున్నావు. నువ్వు బాగుపడటం వాళ్ళకి అసలు ఇష్టమే లేదు. అలాంటి వారి ఇంటి దగ్గరికి వెళ్ళి, అలాంటి వారిని కలిసి, అలాంటి వారి మధ్యలో ఇలాంటి మాటలు చెప్తే వాళ్ళు ఏం చేస్తారు?
అపహాసిస్తారు. నీ దీనస్థితిని, నీ లేమిని, నీ కష్టాలను, నీ పరిస్థితిని వాళ్ళు ఏలు పెట్టి చూపిస్తారు. అర్థమవుతుందా? ఏం చూపిస్తారు? వేలు పెట్టి చూపించి నిన్ను హేళన చేస్తారు. అలాంటి వారి మధ్యకెళ్ళి, అందుకనే బైబిల్ ఏముంటుందంటే, పందుల ఎదుటను కుక్కల ఎదుటను మీరు ముత్యములు పోయకుడి అంటాడు. ముత్యాల లాంటి మాటలు, దేవుడు నీకు చేసిన వాగ్దానాలు, దేవుడు నీతో మాట్లాడిన మాటలు, దేవుడు నీకు చేసిన నిబంధనలు, ఇవన్నీ కూడా అపహాసకులకు చెప్పకూడదు. ఎవరికి చెప్పకూడదు? నిన్ను అవమానించే వారికి, నిన్ను హేళన చేసే వారికి చెప్పకూడదు. అలాంటి వారి మధ్యకు ఒకవేళ పొరపాటున వెళ్ళవలసిన పరిస్థితి మనకే కలిగితే అక్కడ నువ్వు మౌనముగా ఉండి దేవుణ్ణి స్తుతించటే మంచిది. Praise the Lord. హల్లెలూయా. అలాంటి వారి మధ్యకి వెళ్ళినప్పుడు నువ్వు మౌనంగా ఉండాలి. ఇదిగో దేవుడు నాకు ఈ దర్శనం ఇచ్చాడు, దేవుడు నాకు ఈ ప్రవచనం చెప్పాడు, దేవుడు నన్ను ఇది చదువుకోమన్నాడు, దేవుడు నన్ను ఈ స్థాయిలో ఉంచుతా అన్నాడు, రేపు నేను ఈ స్థాయిలో పలానా దేశానికి వెళ్ళబోతున్నాను, నాకంటూ ఒక దర్శనం ఉంది అని నువ్వు అంటే వాళ్ళు నమ్మరు. వాళ్ళు నమ్మరు. ఎందుకు నమ్మరంటే వాళ్ళు ఇప్పుడున్న నీ స్థితిని చూస్తున్నారు. నీవు కలిగి ఉన్న దర్శనం వాళ్ళకి తెలియదు. నీకున్నటువంటి నమ్మకం వాళ్ళకి లేదు. నీకున్న నిరీక్షణ అవతల వారికి లేదు. అందుకనే నిరీక్షణ లేని వారి దగ్గర, నమ్మకం లేని వారి దగ్గర, అపహాసకుల దగ్గర దేవుని మాటలు చెప్పకుండా ఉంటే మంచిది. గట్టిగా హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. అలాంటి వారికి చెప్పొద్దు. వాళ్ళు బంధువులైనా, స్నేహితులైనా, శ్రేయోభిలాషులైనా, నీ తల్లిదండ్రులైనా, నీ అక్క చెల్లెళ్ళైనా, నీ తోడబుట్టిన వారైనా, ఎవరైనా సరే దేవుని వైపు చూడని వారి వైపు నీవు చూసి వాళ్ళకి చెప్పొద్దు. వాళ్ళకి దేవుడంటే నమ్మకం లేదు. దేవుని మందిరానికి క్రమంగా వెళ్ళరు. దేవునికి సాక్షిగా బ్రతకడం వాళ్ళకి ఇష్టము లేదు. కాబట్టి అలాంటి వారి మధ్యకి వెళ్ళి నువ్వు దేవుని గురించి గొప్పగా నువ్వు చెప్పుకుంటే వాళ్ళు పైకి, ఇందాక బ్రదర్ చెప్పినట్టు పైకి వారు ఆనందంగా అందంగా కనపడినా లోపల వాళ్ళకుంటది, వీళ్ళ బ్రతుకు చూడు, వీళ్ళ మాటలు చూడండి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. దేవుడు నీ పట్ల కార్యము జరిగేంత వరకు నువ్వు మౌనముగా ఉండుటే మంచిది. నీకు చేసిన వాగ్దానం ఆయన నెరవేరుస్తాడు. నీకు ఇచ్చిన మాట ఆయన నెరవేరుస్తాడు. ఆయన మాట తప్పడు. కానీ ఆ రోజు వచ్చేంత వరకు నువ్వేం చేయాలి? మౌనముగా ఉండి దేవునితోనే మాట్లాడుతూ దేవుని సన్నిధిలోనే కనిపెట్టి ప్రార్థన చేసుకో. Praise the Lord. ఆ సమయం వచ్చేంత వరకు నువ్వేం చేయి, అంతేగాని ఎవ్వరికి చెప్పొద్దు. ఎందుకంటే నువ్వు చెప్పే మాటల వలన నీకు అవమానం కలుగుతుంది. ఏం కలుగుతుంది? నీకే అవమానం, నీకే నిందలు. నిన్ను వాళ్ళు చిన్న చూపు చూస్తారు, నిన్ను వాళ్ళు హేళన చేస్తారు, నిన్ను వాళ్ళు లెక్క చేయరు. దేవుని మహిమ కలుగును. కాబట్టి ఎవరికి చెప్పొద్దు. దేవుని మహిమ కలుగును. ఒకటి గుర్తుపెట్టుకో, ప్రార్థన చేసే వారికి చెప్పు. దేవుని స్తోత్రం. యథార్థంగా నిన్ను ఎవరు ప్రేమిస్తారు, యథార్థంగా నువ్వు ఆశీర్వదించబడాలని, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలని ఎవరు కోరుకుంటారో వాళ్ళకి చెప్పుకొని ప్రార్థన చేయించుకో. Praise the Lord. అంతే తప్ప లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి నటించే వారి దగ్గర నువ్వేం చెప్పినా కూడా వారి ముందు నీ పప్పులు ఉడకవు. దేవుని స్తోత్రం. నీ పప్పులేమి ఉడకవు. నువ్వు ఉన్నంతసేపు నీతో బాగానే ఉంటారు. నువ్వు అవతలకి వెళ్ళిన తర్వాత నీ వెనక ఎన్నో విషయాలు మాట్లాడుకుంటారు. నువ్వు ఉన్నంతసేపు నీతో బాగా మాట్లాడతారు. నువ్వు కొంచెం అవతలకి వెళ్ళంగానే బా ఏం మాటలు మాట్లాడదనుకున్నావు ఆయన అంటారు. దేవుని లాంటి వారి దగ్గర నీ దర్శనాలు కానీ, నీ వాగ్దానాలు కానీ, నీ ప్రవచనాలు కానీ, దేవుడు నీకు ఇచ్చిన కలలు కానీ, దేవుడు నీతో మాట్లాడే విషయాలు కానీ రహస్యంగా భద్రపరచుకో. Praise the Lord. హల్లెలూయా. అది చెప్పొద్దు. దేవుడు నీకే ఎందుకు చెప్తున్నాడు అంటే అది రహస్యం. దేవుడు నీకే ఎందుకు బయలుపరుస్తున్నాడు? అది రహస్యం. రహస్యంగా నీతో మాట్లాడుతున్నప్పుడు నీకు బయలుపరిచే ప్రతిదీ నువ్వు రహస్యంగానే ఉంచుకో. Praise the Lord. అది నెరవేరేంత వరకు రహస్యంగా ఉంచుకో. ఎందుకంటే జనాలు నీ మీద పడి ఏడుస్తారు. దేవునికి మహిమ కలుగుతుందా? హల్లెలూయా. యోసేపు తనకొచ్చిన ప్రతి దర్శనాన్ని, ప్రతి కలను తన తండ్రికి చెప్పాడు, తన తల్లికి చెప్పాడు, తన అన్నదమ్ములకి చెప్పాడు. వాళ్ళు ఏమన్నారు? హేళన చేశారు. అంటే మేమందరము నీకు లోబడి మేము దాసులు అవ్వాలా? అంటే తల్లిదండ్రులు కూడా నీకు దాసులు అవ్వాలా? అంటే దేవుడు నిన్ను ఒక్కడనే ప్రేమిస్తున్నాడా? దేవుడు నిన్ను ఒక్కడనే గొప్ప చేస్తానని చెప్పాడా అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు? హేళన చేశారు, అవమానించారు, నిందించారు. చివరాఖరికి వారిలో అసూయ కలిగి వారు ఏం చేశారో తెలుసా? అసలు వీడినే లేకుండా చేస్తే, ఈ వ్యక్తినే లేకుండా చేస్తే మనకి గోల ఉండదు. అసూయ ఏం కలిగింది? అసూయ. ఎవరికి అసలు అసూయ పడటానికి వాళ్ళు ఎవరు? రక్త సంబంధికులే, అన్నదమ్ములే. ఎంత కుట్ర, ఎంత అసూయ, ఎంత ద్వేషము. అంటే నా కుటుంబంలో ఒక వ్యక్తి ఆశీర్వదించబడితే, ఒక వ్యక్తి పైకి వస్తే మాకు కూడా సహాయం దొరుకుతుందన్న ఆలోచన వాళ్ళకి లేదు. హల్లెలూయా. మా ఇంట్లో ఒక వ్యక్తి ఆశీర్వదింపబడ్డాడు అనుకోండి, అప్పుడు ఆ ఒక్క వ్యక్తి ద్వారా ఉన్న నలుగురికి కూడా హెల్ప్ దొరుకుతుంది. ఆ వ్యక్తి కోసం మనం ప్రార్థన చేయాలి. ఆ వ్యక్తి కోసం మనం ప్రభు దగ్గర ఉపవాసం ఉండాలి, కన్నీరు గార్చాలి, దేవుణ్ణి ఇంకా మనం అడగాలి. మనకి లేని అవకాశం మనకంటే మన కుటుంబంలో ఒక వ్యక్తికి దేవుడిచ్చాడు అని అన్న ఆలోచన ఆ రోజు ఆ కుటుంబంలో యోసేపు గారి ఇంట్లో లేనే లేదు, యాకోబు గారి ఇంట్లో లేదు. యాకోబు ప్రార్థనా పరుడే, యాకోబు భార్యలు ప్రార్థనా పరులే. ఎంత ప్రార్థనా పరులైనా అసూయ ద్వేషములన్నీ ఇంట్లోనే ఉన్నాయి. ఇంట్లోనే ఏమున్నాయి? అసూయలున్నాయి. ఇంట్లోనే ఇబ్బందులున్నాయి, ఇంట్లోనే కల్మషాలున్నాయి, ఇంట్లోనే సమస్యలున్నాయి. అసలు ప్రార్థనా పరులైనప్పటికీ కూడా ఆ కుటుంబంలోనే సమాధానం లేదు, ఆ కుటుంబంలోనే నెమ్మది లేదు. ఒకరి పట్ల ఒకరు వారవలేకపోతున్నారు, ఒకరి పట్ల ఒకరి ప్రేమలు లేవు, ఒకరి పట్ల ఒకరికి అసూయ. ఎందుకు? ఎందుకు ఎదగాలి వాళ్ళు? వాళ్ళు ఎందుకు బాగుండాలి? వీళ్ళెందుకు బాగుండాలి? మాకెందుకు లేదు ఇలాగా? వాళ్ళెందుకు ఇలా ఉంటారు, వీళ్ళెందుకు ఇలా ఉంటారన్న ఆ యొక్క కుట్ర, అసూయ ఆ కుటుంబంలో కనపడుతుంది. దేవుని హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా ఉండటం వలన అసలు ఆ కుటుంబం ఏమైపోయింది చివరికి? చివరాఖరికి మీరు ఆది కాండంలో మీరు చదివితే తర్వాత మీకు కుదిరినప్పుడు వాక్యాలు అవి, అసలు ఆ కుటుంబం ఏమైపోయిందో తెలుసా? ఏమైపోయిందంటే చివరాఖరికి ముక్కలు ముక్కలు, చెక్కలు చెక్కలు, అసలు మొత్తం విచ్ఛిన్నమైపోయింది. హల్లెలూయా. 12 గోత్రాలు అవన్నీ కూడా, 12 గోత్రాలు చివరాఖరికి దేవుని కొరకు నిలబడింది 2 గోత్రాలు. ప్రైజ్ లార్డ్. హల్లెలూయా. మొత్తము కుటుంబాలన్నీ ఎటువంటి వెళ్ళిపోయినాయి, విచ్ఛిన్నమైపోయినాయి. ఎందుకో తెలుసా? అసూయ. ఏంటది? అసూయ. ఈ అసూయ వలనే ఆ కుటుంబాలు పతనమైపోయినాయి. ఒకరికొకరికి సంబంధం లేదు. 12 గోత్రాలు 12 విచ్ఛిన్నాలు అయిపోయినాయి. ఏమైపోయినాయి? దేశానికి ఒకరు అయిపోయారు. అసలు ఎవరు ఎక్కడ ఉంటున్నారు ఎవరికి తెలియదు. ఏ గోత్రం ఎక్కడుందో, ఏ కుటుంబం ఎక్కడుందో, అసలు ఎవరెక్కడున్నారో ఏమో, ఎవరికెవరో.
ఎవరికెవరో ఎవరికి తెలీదు. ఓకే, మీరు మా ఇంటి పేరటోళ్ళేనా? ఎప్పుడు? ఎక్కడన్నా కలిసినప్పుడు. ఎక్కడన్నా కలిశారనుకో, ఓకే మీరు మా ఇంటి పేరటోళ్ళే బ్రదర్, మీరు మేము చుట్టాలమే. మరి ఎందుకు ఇలా అయిపోయాం అంటే అసూయ. చెప్పండి, అసూయ. అసూయ చాలా డేంజర్. అసూయ చాలా డేంజర్. ఈ అసూయ చేత ఏసోబుని చంపేదాకా వెళ్ళారు. సొంత తమ్ముణ్ణే, సొంత బ్రదర్నే ఎక్కడ దాకా తీసుకెళ్లారు? చంపేదాకా తీసుకెళ్లారు. వాడు ఉండకూడదు, వాడిని లేపేస్తే మనకి దర్శనాలు కూడా ఉండదు, వాడిని లేపేస్తే ఈ కలలు కూడా ఉండదు, వాడిని లేపేస్తే వాడి గొప్పలు చెప్పకుండా మానుకుంటాడని చెప్పేసి వాడిని లేపేయటానికి ప్లాన్ చేశారు. వాళ్ళ ప్రతి కుటుంబంలో ఏ ఉన్నాయి. Praise lord, హల్లెలూయా. ప్రతి కుటుంబంలో ఈ అసూయల వల్లే విడిపోతున్నాయి, ఈ ద్వేషాల వల్లే విడిపోతున్నాయి. కాబట్టి దేవుడు ఒకవేళ నీతో ఏమన్నా మాట్లాడితే అది రహస్యంగా పెట్టుకో. Praise God, hallelujah. ఎవరికి చెప్పొద్దు. అది నెరవేరేంత వరకు, అది జరిగేంత వరకు అది నీ గుండెలోనే ఉండాలి. అది నీకు దేవునికి తప్ప మరొక వ్యక్తికి తెలియకూడదు. చాలా మంది దర్శనాలు రాగానే చెప్పేస్తారు, కలలు రాగానే చెప్పేస్తారు. దేవుడు అబ్బో దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, ఇక భూ ప్రపంచంలో ఎవరితో మాట్లాడు, ఇక నా పట్ల ఉన్న దర్శనం, నా పట్ల ఉన్న వాగ్దానం ఇక ప్రపంచంలో ఎవరికీ లేదన్నట్టుగా అందరికీ ప్రచారం చేస్తారు. ఈ అసూయతో కొంత వాళ్ళు ఎదగరు. దేవుని స్తోత్రం. ఈ జనాలు ఏడుపుల వల్ల వాళ్ళు ఎదగరు, ఈ జనాలు అసూయ వల్ల వాళ్ళు ఎదగరు. రోజు రోజుకి అణగారిపోతా ఉంటారు. అందుకనే చెప్పనే చెప్పొద్దు. మొదటిగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏముంది? 7వ వచనం, అపహాస్యకులు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును, భక్తిహీనులను గద్దిస్తే అవమానమే కలుగుతది.
భక్తిహీనులను గద్దించు వానికి అవమానమే కలుగు.
చూడండి, కీర్తన గ్రంథంలో మొట్టమొదటి మాట ఏముందో చదవండి. మొదటి అధ్యాయము మొదటి వచనం. దుష్టుని ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గములో నిలవద్దు, అపహాసకులుండే చోట అసలు వాళ్ళు కూర్చున్న కాడ కూర్చోనే వద్దు.
ఎంత క్లారిటీగా రాశాడు. అపహాస్యకులు. ఇక్కడ ఎవరు? 7వ వచనం మన చదివింది అపహాస్యకులు. ఈ అపహాస్యకులు కూర్చున్న కాడ నువ్వెందుకు కూర్చుంటున్నావు? ఆ? వాళ్ళు ఎవరెవరి గురించో ఎవరెవరి గురించో మాట్లాడుకుంటారు, ఎవరు ఏదేదో మాట్లాడుకుంటారు, ఏవేవో హేళనలు చేస్తారు. వాళ్ళతో నీకేం పని? నువ్వు ఎందుకు వెళ్తున్నావు? నీకేం అవసరం వాళ్ళ ఇంటికి? నీకేం అవసరం ఆ పార్కు దగ్గరికి? నీకేం అవసరం ఆ యొక్క స్థలానికి? నీకేం అవసరం ఇక్కడికి అక్కడికి? ఎందుకు? ఇది అపహాస్యకులుండే స్థలాలు అవన్నీ. హల్లెలూయా. ఆ అపహాస్యకులుండే స్థలాలకు నువ్వు ఎందుకు వెళ్తున్నావు? అసలు బైబిల్ ఏం చెప్తుంది అక్కడ? యెహోవా ధర్మశాస్త్రము ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు.
దివారాత్రము
నువ్వు చేయాల్సింది ఈ పని, దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేయి. సెల్ ఫోన్ ఒకటి దొరికింది, సెల్ ఫోన్ ఒకటి దొరికింది, గంటలు గంటలుగా మూతి దాంట్లోనే ఉంటది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ మూతి గిందలోనే ఉంటది. అసలు ఆ మూతి అందులో పెట్టిన వాళ్ళు ఎంతమంది ఆగమైపోయారో తెలుసా? ఎంతమంది యవ్వన బిడ్డలు, ఎంతమంది అంకుళ్ళు, ఆంటీలు, ఎంతమంది. ఇక్కడ వయస్సుతో సంబంధం లేదు, దాంట్లో మూతి పెట్టినోడల్లా ఆగమైపోయాడు. హల్లెలూయా. వయసుతో సంబంధం లేదు. ఎవడైతే దాంట్లో మూతి పెడతాడో ఆ మూతి శుభ్రంగా అది నాకేస్తుంది. దాన్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకుంటే బెటర్. దేవుని స్తోత్రం. ఉండొచ్చు నీకే ఫోను, దేశంలో ఎవడికి లేదా? నీకొక్కదానికే ఉందా? నీ ఒక్కడికే ఉందా ఫోను? ఇక ప్రపంచంలో ఎవ్వరికి లేదనుకుంటా పాపం అలాంటి ఫోను. ఏమండి, ఇక్కడ బైబిల్ ఏం చెప్తుంది? ధర్మశాస్త్రం, యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రులు ఆనందించుచు ధ్యానిస్తే నువ్వు ధన్యురాలు అవుతావు, నువ్వు ధన్యుడు అవుతావు. సెల్ ఫోన్ లో మూతిని పెడితే ఆగమైపోతావు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీ దర్శనము నెరవేరదు, నీ ప్రవచనము నెరవేరదు, నీ వాగ్దానాలు నెరవేరు. అసలు ఎన్నడన్నా దేవుడు నీ పట్ల ఈ వాగ్దానం ఉందని నీకు చెప్పాడా? ఎవరన్నా చెప్తే నీకు తెలుస్తుంది. ఎవరన్నా ప్రార్థన చేసి, అమ్మా ఇదిగో దేవుడు నీ గురించి నాకు ఇది బయలుపరిచాడు అంటే, అబ్బా నన్ను దేవుడు ఇంత ప్రేమిస్తున్నాడా అని నీకు అర్థమవుతుంది. నీకు చెప్పాడా అసలు ఎప్పుడన్నా? నీకు ఎప్పుడన్నా చెప్పాడా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను నా కుమారి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కుమారుడా అని దేవుడు నీతో మాట్లాడిన ఒక్క రోజన్నా ఉందా ఎప్పుడన్నా? అంటే ఎవరో చెప్పింది వింటున్నావా? ఎవరో చెప్పిన దర్శనాలు, ఎవరో చెప్పిన కలలు, ఎవరో చెప్పిన ప్రవచనాలు ఇవి తీసుకుంటున్నావు. అవి కాదు. ఒకవేళ ఎవరైనా చెప్పినా నువ్వు ప్రార్థన చేసి తెలుసుకోవాలి. Praise the Lord. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేయాలి. ఓ చెట్టు మీద మామిడికాయ ఉంది, అది అందనంత ఎత్తులో ఉంది, అది నాకు కావాలి, నేనేం చేస్తా? నాకు కావాలి, అది ఏం చేస్తా? గడికర్ర తెచ్చుకుంటా పోయి. దేవుని స్తోత్రం. ఏం తెచ్చుకుంటా? దాని అంత పొడుగు కర్ర తీసుకొస్తా, ఎట్లయినా దాన్ని దింపుతా. దేవుని స్తోత్రం. ఎలాగైనా అది నాకు కావాలి, నేను తినాలి, దాని మీద నాకు ఆశ ఉంది, తినాలన్న కోరిక నాకుంది, ఖచ్చితంగా దాన్ని దింపుతా. దేవుని మహిమ కలుగును. సమయం పట్టినా కూడా దాన్ని ఏం నేను వదిలిపెట్టను, నాకు కావాలంతే. ఓ తినే వస్తువు మీద, ఓ కట్టుకునే బట్టల మీద, ఏమండి ఇంత కోరిక ఇంత మక్కువ నీకున్నప్పుడు దేవుని మాట మీద నీకు ఆశ ఏది? దేవుని మాట మీద నీకు కోరికేది? ఆ కోరిక దేవుని మాట మీద ఉంటే దేవుడు నీతోనే మాట్లాడతాడు. Praise the Lord. ఎవరితో మాట్లాడి నీకు బయలుపరిచే విషయాలన్నీ ఆయన నీతోనే మాట్లాడతాడు. ఎందుకు? ఆయనకు అందరూ సమానమే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి అందరూ ఒకటే. నీ తల్లితో మాట్లాడే మాట పిల్లతో నీతో ఎందుకు మాట్లాడు? పిల్లతో మాట్లాడే మాట కుమారుతో ఎందుకు మాట్లాడు? తల్లితో మాట్లాడితే కూతురుతో మాట్లాడితే, కూతురుతో మాట్లాడింది తండ్రితో మాట్లాడింది, కుమారుడితో మాట్లాడతాడు, సంఘములో కాపరితో మాట్లాడింది విశ్వాసంతో మాట్లాడతాడు, విశ్వాసంతో మాట్లాడింది కాపరితో కూడా మాట్లాడతాడు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. అందరూ సమానమే. దేవునికి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఏమీ. ఆయన నీతో మాట్లాడాలి అన్న ఆశ నీకుంటే ఒక పని చేయి. ఆయన నీతో మాట్లాడాలంటే ఒకటే గుర్తుపెట్టుకో, ఆయనతో సమయం గడుపు. ఏం గడుపు? సమయం. ఆయనతో నువ్వు సమయాన్ని గడుపు అంతే. నువ్వు బాగా ప్రేమించే వ్యక్తులతో సమయం గడుపుతావే, ఫోన్ దొరకంగానే చెవుకాడ పెట్టుకొని హలో తిన్నావే, ఉన్నావా, ఎక్కడికి వెళ్ళావే, ఏం చేస్తున్నావే, ఏం కూరరా, ఎక్కడ్రా, అరే ఆహా అమ్మ లేదా, మీ నాన్న లేదా, అవునా, ఇవాళ ఏం కూరే, ఆహా ఓరి దుంప దేగ. ఇక సమయమే తెలీదు, సమయమే తెలీదు. అదే సమయము ఆయనతో గడుపు. Praise the Lord. హల్లెలూయా. అదే సమయము భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్తతో ఆ సమయాన్ని నువ్వు గడిపితే నీ బ్రతుకు మొత్తం బయట పెడతాడు ఆయన. Praise the Lord. హల్లెలూయా. తల్లి గర్భములో నుండి నువ్వు పిండముగా రూపించబడిన దగ్గర నుంచి నీవు చచ్చి భూమిలోకి వెళ్ళేంత వరకు నీ బయోడేటా మొత్తము డైరీలో రాసి చెప్పినట్టు చెప్తాడు ఆయన. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. ఆయనతో గడిపితే, అందుకనే మోషే అంటాడు కీర్తన 90లో, నా దినములు లెక్కింపు పరిమాణము నీవు నాకు తెలియజెప్పుము. ఏమంటాడు? నా దినముల లెక్కింపు పరిమాణము, నేను ఇంకా భూమి మీద ఎన్ని రోజులు బ్రతుకుతానో ఆ కౌంటింగ్, ఆ లెక్క మొత్తం, టోటల్ బయోడేటా మొత్తం నాకు చెప్పు అంటున్నాడు దేవుని దగ్గర. Praise Lord. హల్లెలూయా. నాకు డీటెయిల్ కావాలా, నాకు మొత్తం కావాలా. ఎక్కడైనా ఉద్యోగం కావాలంటే వాళ్ళు ఏమడుగుతాడు? నీ రెజ్యూమ్ పంపించి బిడ్డ అంటారు. ఏమడుగుతారు? నీ రెజ్యూమ్ అంటే ఏంటి? నువ్వు ఎక్కడ చదివావు, ఎక్కడ ఎన్ని రోజులు ఉద్యోగం చేసావు, ఎక్కడ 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 ఏ ఏ పనులు చేసావు, నీ సర్వీస్ ఎంత, నీవు ఎలాంటి దానివి, మొత్తం టోటల్ బయోడేటా మొత్తం నీ రెజ్యూమ్ పంపితే ఈ అమ్మాయి, ఈ అక్క, ఈ చెల్లి, ఈ తమ్ముడు మన కంపెనీలో పర్ఫెక్టా కాదా అని చెప్పి వాళ్ళు డిక్లేర్ చేసి ఆ జాబ్ నీకు కన్ఫర్మ్ చేస్తారు. Praise Lord. హల్లెలూయా. దేవుడు కూడా అంతే, దేవుడు కూడా అంతే. ఇక్కడికి వచ్చి ఒక వ్యక్తి ఓ పాట పాడుతున్నాడు, ఓ వాక్యం చెప్తున్నాడు, ఓ మాట మాట్లాడుతుండే ఆ వ్యక్తిని దేవుడు ఎన్నుకుంటున్నాడు. Praise Lord. హల్లెలూయా. ఆ వ్యక్తి పట్ల దేవుని ప్రణాళిక ఉంది. ఆ వ్యక్తి పట్ల దేవుడు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకనే ఆ వ్యక్తి కూర్చున్న స్థలాన్ని, స్థానాన్ని, పరిస్థితిని అన్ని కొంచెం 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 కొంచెంగా దేవుడు మార్చుకుంటూ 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 ఇక్కడ దాకా తీసుకొస్తున్నాడు. Praise Lord. మరి చాలా మంది అక్కడే ఎందుకు ఉంటున్నారు? ఎన్ని సంవత్సరాలైనా అక్కడే వినేవారిగా ఉంటున్నారు. ఎందుకు అంటే వాళ్ళు ఇంకా కూడా దేవుని దగ్గర ఇంకా అవన్నీ కూడా ఏంటంటే మూలన పడిపోయి ఉన్నాయి ఆ వస్తువులని. దేవుని స్తోత్రం. ఆ వస్తువులు ఇంకా ఎటున్నాయి? మూలన ఉన్నాయి. అవి తయారవట్లా, అవి లోబడతల్లా, దేవుడికి అలిం కావట్లా. మనుషులకే కాదు దేవుడికి కూడా అలిం కావట్లా. అందుకనే ఆయన ఏం చేయలేకపోతున్నాడు, వాళ్ళ పట్ల ఏ కార్యం కూడా చేయలేకపోతున్నాడు. ఎన్ని సంవత్సరాలైనా నువ్వు ఆడే ఉంటున్నావు. Praise Lord. ఆడ నుంచి నువ్వు రాలేకపోతున్నావు. కారణం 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 ఏందండి?